చూస్తే బసవేశ్వరుడు చెప్పిన విధంగా దాసోహం అనేది ప్రతి మనిషికి చాలా పూర్తి చేసిన వారిలో శివప్ప గారు ఒకరు. మనిషి చాలా కొద్ది మంది, చాలా అరుదు. దానిలో డాక్టర్ శివప్ప గారు ముఖ్యుడు. ఈ నెలలో దాదాపు ఆరు మంది లింగైక్యం చెందినారు. అందులో బాలకృష్ణ గారు కానివ్వండి, మన శివప్ప గారు కానివ్వండి, వారు సమాజానికి అందించిన సేవలు అన్ని అనిర్వచనీయము, చిరస్మరణీయం కూడా.
దగ్గర పోయి తీద్దాం.
వేదికను అలంకరించిన ఈనాటి సభాధ్యక్షుడు పట్లోళ్ళ సంగమేశ్వర్ గారికి, ఇంకా వేదికపై ఉన్న ఈ శ్రద్ధాంజలి కానీ ఘటించే సభలే నేను ముఖ్యమని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు మరణించిన తర్వాత.
మనము హిందువులాగా పుట్టిన తర్వాత హిందువుగా మనము ముఖ్యంగా తలుచుకునేటువంటి గ్రంథం అంటే నిత్య పఠనం చేసేటువంటి గ్రంథం భగవద్గీత. భగవద్గీతలో ముఖ్య సారాంశం ఒకవేళ చూసినట్టయితే పుట్టినవాడు గిట్టగా తప్పదు, గిట్టినవాడు ఇంపార్టెంట్. వాళ్ళిద్దరూ ఎలా ఉంటే అలా మీరు ముందుకు పోవాలని చెప్పేసి వారు మాకు దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడే మా రాజప్పన కూడా ఒక మాట చెప్పాడు.
ఏర్పాటు చేసిన రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం కార్యవర్గానికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ అధ్యక్షులు ఈశ్వరప్ప గారికి, బసవకృప నిర్వాహకులు మరియు మన సెంట్రల్ కమిటీ సభ్యులైనటువంటి మల్లికార్జునప్ప గారికి, వేదికపై ఉన్నటువంటి చాలామంది పెద్దలు, సెంట్రల్ కమిటీ సభ్యులు శివ గారికి, మరి అట్లాగే జనరల్ సెక్రటరీ అయినటువంటి దినేష్ పాటిల్ గారికి, సెంట్రల్ కమిటీగా ఉండడం మనకు చాలా సంతోషం. మరి ఆయన కూడా అనుకోకుండా అంటే మనం ఈ కార్యక్రమంలో లేకుండా మరి చనిపోయినారు కాబట్టి వారికి కూడా ఆత్మశాంతి కలగాలని ఈ సందర్భంగా తెలియజేస్తాము. మరి అట్లాగే డాక్టర్ శివప్ప గారి గురించి ప్రతి ఒక్కరూ ఇక్కడ చెప్పినారు. ఆయనకు ఎందుకంటే ఆయనకున్న సంబంధం గురించి మరి ప్రత్యేకంగా నేను మాట్లాడకుండా ఒకటి రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అంటే వారు అంటే చిన్ననాటి నుంచి కూడా మాకు బంధువు కాబట్టి నాకు బాగా ఉన్నాపూర్ గ్రామం అని అక్కడ వారి తండ్రి గారు వీరసంగప్ప గారు పోలీస్ పటేల్గా ఉంది. వారు చనిపోయిన తర్వాత తప్పకుండా వారి సేవలు గుర్తుకొస్తాయి. ఇంతమంది చాలా మంది పెద్దలు చెప్పినారు. ఎట్లా గుర్తుకొస్తాయంటే వాళ్ళు వారికి ఉన్న పరిచయాలు కానీ, వారికి ఉన్న కార్యక్రమాలు కానీ, వారికి ఉన్నటువంటి సేవా విధానం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది అందరితోనే అయ్యే పని కాదు. సమాజంలో పని చేయాలంటే కూడా అందరూ, ఎందుకంటే ఎప్పటికీ తనకు స్వార్థం, తనకేమొస్తుంది, ఏమన్నా వస్తుంది, ఇప్పుడు ఈ మీటింగ్కి వస్తుంది నాకేమొస్తుంది, లే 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 మేము మీ ఎమ్మడే ఉంటాం, మా ఎమ్మడే ఉన్నాడు, మూడు రోజులు ఉన్నాం. ఎందుకంటే జర విచిత్రంగా ఏంటంటే ఒక పట్టుదల ఉన్న మనిషి అంటే అంత డిస్కషన్ చేసుకోవచ్చు అన్న ఆలోచన ఏంటంటే రేపు అపాయింట్మెంట్స్ ఏముంటే ఎవరిని కలవాలా, ఎట్లా పోవాలి, అందరం కలిసిపోదాం అనేది ఒక ఆలోచన.
ఏం లేదు, నా స్నేహితుడు ఒక ముస్లిం, ఆ ముస్లిం ఆయన చనిపోయిండు, వాళ్ళ కూతురు భగవద్గీతని ఉర్దూలో రాసింది, ట్రాన్స్లేట్ చేసింది, మహారాష్ట్ర ప్రభుత్వం దానికి సహకరించింది. ఆ అమ్మాయి పెళ్ళింది, తండ్రి లేడు కాబట్టి సహకరించాలని నాకు ఆత్మీయ మిత్రుడు అని చెప్పడం జరిగింది. సరే అన్న, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు ఈ విషయం కదా చెప్పడానికి, లేదు నీ దగ్గర వచ్చి కలిసిపోతాం, ఓ ఫోటో తీస్తాం అన్నారు. అన్న సరే మంచి టైం ఇస్తే ఇప్పుడు అంటే వాట్సాప్ అయితే పెట్టి అంటే ఆ అమ్మాయి నంబర్ పెట్టి అనడం జరిగింది. నేను అమౌంట్ కూడా కొంత ట్రాన్స్ఫర్ చేసిన, ఆయన ఫోన్కు స్క్రీన్ షాట్ కూడా పెట్టిన. పెట్టిన తర్వాత తెల్లారి నాకు నేను తిరిగి క్రమంలో వస్తున్నా, హైదరాబాద్కి వస్తుంటే నాకు మర్పల్లి వాళ్ళ సోదరి కొడుకు లడ్డు, నేను లడ్డు అంట పూర్తి పేరేందో లడ్డేనా, మర్పల్లి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న నీకు వాట్సాప్లో పెట్టినా చూసినావు అన్నాడు. వాట్సాప్లో ఫోటో చూసినా, చూసిన తర్వాత ఎంత బాధ అనిపిస్తుంది అంటే నిజంగా మన మధ్యలో నాతో మాట్లాడి ఆ మాట్లాడిన వ్యక్తి మూడు నాలుగు రోజులు తన సొంత మాట్లాడిన తర్వాత లేడు అంటే చనిపోయిండు అంటే నమ్మశక్యం కాదు. ఏ అబద్ధం చెప్తున్నాను, కరెక్ట్ కాదంటే లేదు లేదు, ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, ఫోన్ ఎత్తకపోతే మేము ట్రై చేసినాం. వాళ్ళ కూతురు మహబూబ్నగర్ నుంచి అంబిక గారు, అక్కడి నుంచి అల్లుడు, వాళ్ళంతా అక్కడికి వెళ్ళి ఫాలో చేసి సిగ్నల్స్ ఫాలో చేసి ఫాలో చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో ఇల్లే చూపింది సిగ్నల్ కాబట్టి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత తలుపులు లోపల నుంచి గొల్లెం వేసింది. తర్వాత ఆ పోలీసు వారి సహకారంతో ఇక మిగతా కార్యక్రమం చేశారు.
అప్పుడు ఇళ్ల స్థలం కానీ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చినారు. అది ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలు అవుతున్నా అది ఇంతవరకు ముందుకు పోలేదు. ఎన్నోసార్లు ఒక ఈ ఆరు సంవత్సరాలు శివ ఒక రెండు వందల సార్లు వెళ్ళినా కూడా ఎక్కడ ప్రతిఫలం లేదు. ఎందుకంటే ఆయనకు మనం సంఘం తరఫున అందరూ ఒకసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడితే బాగుంటది. ఎందుకంటే మనం వెనకాల బలం చూపిస్తే ఏదైనా పనులు జరుగుతాయి. దానికోసం శివ ఒకసారి ఎమ్మెల్యే గారి అపాయింట్మెంట్ తీసుకొని మన పెద్దలందరూ ఒకరోజు వచ్చి మాట్లాడితే ఆయన కూడా మన సంఘం తరఫున సహాయం చేసిన విధంగా ఉంటుందని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. దయచేసి పరిగణన తీసుకోవాలని కోరుకుంటున్నాను.
గీతాన్ని ఆలపించి.
నిర్మాణం చేయలేదు. కాబట్టి నేడు మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ బసవ భవనం నిర్మాణం పూర్తయి త్వరగా పూర్తి చేయాలన్న ఒక సదుద్దేశంతో వారిని పిలవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇటీవల లింగాయత్ అన్ని కులాల వారికి కార్పొరేషన్ కూడా ఇవ్వడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కోరేది ఏంటంటే అతి త్వరలో కార్పొరేషన్ ఏర్పాటు చేసి సుమారుగా తెలంగాణ వ్యాప్తంగా నలభై ఐదు లక్షల జనాభా కలిగినటువంటి వీరశైవ లింగాయత లింగబలిజలకు పెద్దపీట వేస్తూ వెయ్యి కోట్లు బడ్జెట్ ని కార్పొరేషన్ కి కేటాయించేసి అందులో కమిటీ అనేది పూర్తిగా ప్రణా కమిటీని ప్రకటించి సవిరంగా ప్రణాళికను రూపొందించి బడుగు బలహీన వర్గాలు తొంభై శాతం మంది ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు పాటుపడాలని, ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరి సంక్షేమమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తుంది కాబట్టి అందులో ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని. అదేవిధంగా ఓబీసీ కోసం కూడా అతి త్వరలో ఢిల్లీలోకి వెళ్ళి ఢిల్లీలో కూడా పోరాటం చేయడం జరుగుతుంది. అటు కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఏడు ఎనిమిది మంది ఎనిమిదిగురు ఎంపీలు ఉన్నారు, ఇక్కడ బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ ఎనిమిదిగురు ఎంపీలు ఉన్నారు. కాబట్టి అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ రేపు కేంద్రంలో ఇచ్చేది బీజేపీ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పక్షంలో బీజేపీ ఉన్నారు. ఆ రెండు కలిసేసి మాకు వీరశైవ లింగాయత్ లింగబలిజలను ఓబీసీ కేంద్ర జాబితాలో చేర్పించినట్టయితే పెద్ద ఎత్తున మా దాంట్లో కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అందులో భాగంగా అది కూడా తీర్మానం మేము ప్రకటించడం జరిగింది. రేపు మన తెలంగాణ రాష్ట్రం నుండి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మంది కులాల ముఖ్య నాయకులు ఢిల్లీలో వెళ్ళేసి నాలుగు రోజుల పాటు ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. కాబట్టి వీరశైవ లింగాయత్ లింగబలిజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు సంతోషం.
రేవంత్ రెడ్డి గారిది ఎప్పుడు?
అదేవిధంగా అదేవిధంగా సంతాప సభ ఏదైతే సెంట్రల్ కమిటీ సభ్యులైన అదేవిధంగా సిద్ధుల బాలకృష్ణ గారు, అదేవిధంగా నాయకోటి ప్రభు గారు, అదేవిధంగా మర్రి ఈశ్వరప్ప గారి వారి యొక్క లింగ శివైక్యం చెందినారు కాబట్టి వారి కోసం మేము ఈరోజు సంతాప సభ కూడా పెట్టడం పెట్టి నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పట్లోల సంగమేశ్వర్ గారు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు, పట్లోల సంగమేశ్వర్ గారు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ దినేష్ పాటిల్, రాష్ట్ర కోశాధికారి రాచప్ప, సెంట్రల్ కమిటీ సభ్యులు శెట్టి శివకుమార్ గారు శెట్టి శివకుమార్ గారు అదేవిధంగా మన కల్వ మల్లికార్జునప్ప గారు, మహిళా అధ్యక్షురాలు శెట్టి శ్రావణి గారు, అశ్విని గారు, విద్యుత్లత గారు పాల్గొన్నారు.
పటోల సంగమేశ్వర్. లేడీస్.
యువజన అధ్యక్షులు భరత్ గారు.
రేవంత్ రెడ్డి గారిది ఎప్పుడు మీటింగ్ అనుకుంటుంది? డేట్
రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ ఆఫ్టర్ ఇరవై తర్వాత ఉండబోతుంది. ఆఫ్టర్ ఇరవై తర్వాత nine zero one four nine double eight triple five nine.
మీ నెంబర్ నెంబర్ nine zero one four.